ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో ఎంతో మంది సెలబ్రిటీలు లేదా సెలబ్రిటీ పిల్లలు పెద్ద ఎత్తున పెళ్లిళ్లు చేసుకుని కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నారు. ఇప్పటికే ఎంతో మంది టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందినటువంటి హీరోలు పెళ్లిళ్లు చేసుకుని కొత్త జీవితంలోకి అడుగు పెట్టగా, మరికొంతమంది స్టార్ హీరోల పిల్లలు కూడా నిశ్చితార్థం జరుపుకొని పెళ్లికి సిద్ధమవుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇకపోతే ప్రముఖ కోలీవుడ్ నటుడు ప్రభు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈయన తెలుగు సినీ ప్రేక్షకులకు కూడా ఎంతో సుపరిచితమే. ఇలా తెలుగు తమిళ భాష చిత్రాలలో నటిస్తూ ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి ప్రభు కుమార్తె ఐశ్వర్య గత కొద్ది రోజుల క్రితం ప్రముఖ కోలీవుడ్ డైరెక్టర్ అధిక్ రవిచంద్రన్ తో నిశ్చితార్థం జరుపుకున్న సంగతి మనకు తెలిసిందే. ఇలా వీరి నిశ్చితార్థపు ఫోటోలు కూడా ఇదివరకు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే తాజాగా నేడు చెన్నైలో వీరి వివాహ వేడుక ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ప్రస్తుతం ఐశ్వర్య అధిక్ రవిచంద్రన్ వివాహానికి సంబంధించినటువంటి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలా సోషల్ మీడియా వేదికగా హీరో విశాల్ వీరి పెళ్లి ఫోటోలు షేర్ చేస్తూ ఈ పెళ్లి వేడుకకు హాజరైనటువంటి ఈయన నూతన వధూవరులతో కలిసి దిగినటువంటి ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ కొత్త దంపతులకు శుభాకాంక్షలు తెలియజేశారు. వీరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో పలువురు ఈ కొత్త దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇకపోతే ఐశ్వర్యకు ఇది రెండో వివాహం కావడం గమనార్హం. ప్రభు కుమార్తె ఐశ్వర్య ఇదివరకే వివాహం జరిగింది. ఈమెకు 2009వ సంవత్సరంలో తమ సమీప బంధువు కునాల్ అనే వ్యక్తితో వివాహం జరిగింది. పెళ్లి తర్వాత ఈమె తన భర్తతో కలిసి అమెరికాలో స్థిరపడ్డారు. అయితే తన భర్తతో వచ్చినటువంటి మనస్పర్ధలు కారణంగా ఐశ్వర్య తనకు విడాకులు ఇచ్చి తన తండ్రి వద్దకు వచ్చేశారు. ఇలా తండ్రి చెంతనున్నటువంటి ఐశ్వర్య అధిక్ రవిచంద్రన్ ప్రేమలో పడడంతో ప్రభు వీరిద్దరి వివాహానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో వీరిద్దరూ నేడు పెళ్లి పీటలెక్కారు. ఇక ఈయన డైరెక్టర్ గా పలు కోలీవుడ్, బాలీవుడ్ సినిమాలకు దర్శకత్వం వహించి మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.